రైతులకు విత్తనాలు, వరి, కంది, పెసర, మినుము, జొన్న పంటలకు అభ్యుదయ రైతులకు రేపటి నుంచి విత్తన కిట్ల పంపిణీ అట. సో పదకొండు వేల గ్రామాల్లోని నలభై వేల మంది అన్నదాతలకు లబ్ధి. నకిలీ విత్తన కంపెనీలకు అడ్డుకట్ట వేయడమే లక్ష్యం. పంపిణీకి పదివేల రెండు వందల యాభై క్వింటాల విత్తనాలు సిద్ధం అని చెప్పేసి అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటుండు. సో రైతులకి నేరుగా వీళ్ళే విత్తనాలు పంపిణీ చేస్తారట ప్రభుత్వం తరపున. ఇగో శాస్త్రవేత్తలతో రైతులకు అవగాహన కూడా కల్పిస్తారట. సో ఇది తెలుసుకోవాలి. వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఇప్పుడు అందుబాటులో ఉన్న వనరులతో వనరులతో సుమారు వెయ్యి రెండు వందల యాభై క్వింటాల విత్తనాన్ని తయారు చేసి రైతాంగానికి సరఫరా చేయడానికి సిద్ధంగా ఉంచాం. ఈ విధంగా ఈ నాణ్యమైన విత్తనాన్ని అందుకున్న రైతాంగం పండించి ఇతర రైతులతో విత్తనాలు పంచుకుంటే రెండు మూడేళ్లలో విత్తన సమృద్ధి పొందొచ్చు, సాధించవచ్చు. మే ఐదవ తేదీన తేదీ నుంచి జూన్ పదమూడు వరకు రైతు ముంగిట శాస్త్రవేత్తల కార్యక్రమంలో భాగంగా నేటి నుంచి ఎనిమిది వందల గ్రామాలల్లో నలభై ఎనిమిది వేల మంది రైతులకు విత్తనాల ప్రాముఖ్యతపై అవగాహన కల్పిస్తారట. సో ఇప్పుడున్న వాటిని వెయ్యి రెండు వందల యాభై క్వింటాలు విత్ విత్తనాలు ఏవైతున్నాయో పదివేల రెండు వందల యాభై. సో ఆ పదివేల రెండు వందల యాభై క్వింటాలు ఏవైతున్నాయో వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అవి రైతుల దగ్గర నుంచి ఇంకో రైతు పంచుకున్న తర్వాత విత్తన సమృద్ధి అనేది పెరుగుతుందని చెప్పేసి అయితే చెప్తారు. విత్తన స్వయం సమృద్ధి లక్ష్యంగా నాణ్యమైన విత్తన పంపిణీ సోమవారం రాష్ట్ర ప్రభు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కానుంది. రాష్ట్ర అవతరణ వేడుకల్లో భాగంగా మంత్రులు, ప్రజాప్రతినిధులు, వ్యవసాయ శాఖ, వ్యవసాయ విశ్వవిద్యాలయ అధికారులతో కలిసి పంపిణీ చేయనున్నారు. ప్రతి గ్రామంలో ఎంపిక చేసిన ముగ్గురు లేదా నలుగురు అభ్యుదయ రైతులకు వీటిని అందించనున్నారు. సో ఇదివరకు ఉత్తమ రైతు అని చెప్పేసి జర మంచిగా వ్యవసాయం చేసేటోళ్ళకి ఫస్ట్ ముగ్గురు నలుగురు ఉరికిస్తారు ఊర్లే. వరి, కంది, పెసర, మినుము, జొన్న నాణ్యమైన విత్తనాల కిట్లను అందజేస్తారు. సో ఎంపిక చేసిన మిగతా అభ్యుదయ రైతులకు మూడవ తేదీన గ్రామ రైతు వేదికలో ఏఈఓ, ఏఓలు, వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నోడల్ అధికారులు విత్తన కిట్లను పంపిణీ చేస్తారు. పదకొండు వేల గ్రామాల్లోని నలభై వేల మంది అభ్యుదయ రైతులకు ఈ వీటిని పంపిణీ చేయనున్నారు. తర్వాత గ్రామీణ విత్తన స్వయం సమృద్ధి లక్ష్యం అంటే గ్రామాలలో విత్తనం విత్తనాలు మంచి విత్తనాలు వాళ్ళ వాళ్ళే తయారు చేసుకునే దిశగా రైతులను ప్రోత్సహిస్తారట. దేశంలోని అన్ని రాష్ట్రాలతో పోలిస్తే విత్తన మార్పిడిలో తొంభై రెండు శాతం రేటుతో తెలంగాణ ప్రథమ స్థానంలో ఉంది. అమ్మా విత్తన మార్పిడి విత్తన కంపెనీలు పుట్టగొడుగులా పుట్టుకొచ్చి నాణ్యత లేని విత్తనాలను అధిక ధరలకు విక్రయిస్తున్నాయి. దీంతో పంట దిగుబడి రాక రైతులు తీవ్ర నష్టాలు చవిచూడాల్సి వస్తోంది. గడిచిన పదేళ్లలో ప్రభుత్వ రంగ విత్తన వ్యవస్థ రైతుల అవసరాలను తీర్చలేకపోయింది. సో దీనికి తోడు వ్యవసాయ విశ్వవిద్యాలయానికి రైతులకు మధ్య కొంత దూరం పెరిగింది. ఈ నేపథ్యంలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నాణ్యమైన మూల విత్తనాన్ని అభ్యుదయ రైతులకు వ్యవసాయ శాఖ సహకారంతో పంపిణీ చేయనుంది. గత రబీ సీజన్లో వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల ప్రత్యక్ష పర్యవేక్షణలో వివిధ పరిశోధనా స్థానాల్లో ఈ మూల విత్తన ఉత్పత్తిని చేపట్టి వాటిని శుద్ధి చేసి ఆరు నుంచి పది కిలోల ప్యాకెట్ల రూపంలో తయారు చేసి దాదాపు నలభై వేల విత్తన కిట్లను పంపిణీ చేయడానికైతే సిద్ధంగా ఉన్నారట. సో మొత్తానికి వరిని, వంది వరి విత్తనాలు, కంది, పెసర, మినుము, జొన్న పంటలకైతే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు తయారు చేసినటువంటి విత్తనాలు ఇస్తారు అభ్యుదయ రైతులకు.